హుస్నాబాద్ పట్టణ కేంద్రంలో బుక్ స్టాళ్లలో ప్రైవేట్ స్కూళ్ళకు సంబంధించి పుస్తకాలు కావచ్చు, టై బెల్టులు కావచ్చు, డ్రెస్సులు కావచ్చు, విద్యార్థుల దగ్గర అధిక ఫీజులతో అధిక ఫీజులు వసూలు చేస్తూ ముక్కు పిండి విద్యార్థుల తల్లిదండ్రులను ఇబ్బంది పెడుతున్న పరిస్థితి హుస్నాబాద్ పట్టణంలో కనబడుతుంది. రెండవ తరగతి విద్యార్థులకే ఈరోజు 5,000 రూపాయలు అవుతున్నాయంటే ప్రైవేట్ స్కూళ్ళ దోపిడీ ఏ రకంగా ఉన్నదో ఇక్కడున్న మండల విద్యాధికారి గారు ఆలోచన చేయాలి. మండల విద్యాధికారి గారికి ఫిర్యాదు చేయడానికి మా బీఎస్పీ పార్టీ పక్షాన్ని ఇక్కడికి వచ్చినాం. వాళ్ళు ప్రైవేట్ స్కూళ్ళకు సంబంధించి ఇక్కడ కొన్ని బుక్ స్టాళ్ళను ఎంపిక చేసుకుని అక్కడ అవే స్కూళ్ళు కేంద్రాలుగా అక్కడ వాళ్ళ పుస్తకాల మెటీరియల్ పెట్టి ఎంఆర్పికి కాకుండా ఇష్టరాజ్యంగా అధిక ధరలతో అమ్ముతున్న పరిస్థితి కనబడుతుంది. పేదవాళ్లకు ఇక్కడ విద్య అందలేని పరిస్థితి కనబడుతుంది. ఇటు విషయంలో ఇంత దోపిడీ జరుగుతున్నా కూడా ఇక్కడ ఉన్న జిల్లా అధికారులు కావచ్చు, లేక ఇక్కడ ఉన్న కలెక్టర్, జిల్లా కలెక్టర్ కావచ్చు, ఎవరు కానీ ఈ జిల్లా వ్యాప్తంగా కానీ ఇక్కడ మండల వ్యాప్తంగా కానీ ప్రముఖ స్కూళ్ళకు సంబంధించి ఎటువంటి ఇక్కడ ఎంక్వైరీ చేసిన పరిస్థితి కనబడతలేదు. అదేవిధంగా ఆల్ఫోర్స్ స్కూల్కి సంబంధించి మాత్రం మొన్న ఎన్నికలలో ఓడిపోయిన డబ్బులు మళ్ళీ ఇలా రికవర్ చేయడానికి ఆయన ఒక కంకణం కట్టుకుని ఇవాళ ఈ రోజు మొత్తం విద్యార్థుల తల్లిదండ్రులను రక్తం తాగే రకంగా ఈరోజు పరిస్థితి ఇక్కడ కనబడుతుంది. అన్ని ప్రైవేట్ స్కూళ్ళ తంతు గిట్లే ఉన్నది. విద్యార్థుల తల్లిదండ్రులతోని ఆట ఆడుతున్న ఈ ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలకు మేము బీఎస్పీ పార్టీ పక్షాన హెచ్చరిస్తున్నాం. మీరు ఎంఆర్పి రేట్లకు అమ్మకపోతే నియమ నిబంధనలకు వ్యతిరేకంగా మీరు ఏ రకంగానైనా ఏమైనా తప్పుడు దారిలో మీరు విద్యార్థులకు మెటీరియల్ అంటగడితే మాత్రం మీ ఎట్టి పరిస్థితుల్లో ఊరుకుండం. ఖచ్చితంగా మేము ఇటు విషయంలో జిల్లా కలెక్టర్ గారికి అన్ని స్కూళ్ళ మీద మేము ఫిర్యాదు చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరించడం జరుగుతుంది.
నిజమే మా ఇజం. నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా నైజం. అన్యాయాన్ని ఎత్తి చూపడమే మా లక్ష్యం.